ఆఫ్రికన్ స్వైన్ జ్వరం వ్యాప్తిని అరికట్టేందుకు కేరళ ప్రభుత్వం దాదాపు మూడు వందల పది పందులను చంపింది. ఏఎస్ఎఫ్ను తొలుత త్రిశూర్ జిల్లాలోని మతకథరన్ గ్రామంలో సంచరి గుర్తించినట్టు అధికారులు ప్రకటించారు. వెంటనే స్పందించిన రాష్ట్ర పశు సంవర్ధక శాఖ అధికారులు జూలై ఐదున ర్యాపిడ్ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ అధికారులు ర్యాపిడ్ రెస్పాన్స్ బృందం సాయంతో పందులను చంపి వాటి కళేబరాలను ఏఎస్ఎఫ్ వ్యాప్తి ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు కిలోమీటర్ దూరంలో పారవేసినట్టు కేంద్ర మత్స్య, పశు, పాడి సంవర్ధక శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఇది జంతువుల నుంచి మానవులకు సంక్రమించే వ్యాధి కాదని స్పష్టం చేసింది. అయినప్పటికీ ఏఎస్ఎఫ్ను నివారించే వ్యాక్సిన్ లేకపోవడంతో పెను సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆందోళన వ్యక్తం చేసింది.